మీలాంటి అవగాహన లోపం ఉన్నటువంటి అవగాహన లోపము తెలంగాణ ప్రాంతం మీద ప్రేమాభిమానాలు లేవు అని నిదర్శనమైనటువంటి మీలాంటి ఎమ్మెల్యేలు సభకు వస్తే కేసీఆర్కు అవమానం జరుగుతుందని చెప్పి ఆ అవమానాన్ని మీ ముందుకొచ్చి తన అవమానాల పాలు కావడం కంటే తను సైలెంట్గా ఒక సభ పెట్టి ప్రజలకు చెప్పదలుచుకున్నాడు. కేసీఆర్ అనే వ్యక్తి తెలంగాణ రాష్ట్రానికి మేలు చేయడానికి మాత్రమే ప్రయత్నిస్తాడు తప్ప మీలాగా స్వార్థ ప్రయోజనాల కోసం, స్వార్థం కోసం, రాజకీయాల కోసం, స్వలాభాల కోసం ఆయన చేసింది లేదు, చెయ్యడు. నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు ఆయన కడ్డ పడ్డ కష్టం అనేది చూసిన వాడు ఎవడైనా సరే, ఏ బుద్ధి తక్కువడైనా కానీ కేసీఆర్ను బూతులు తిట్టడు. ఏమైనా రెండు వేల తొమ్మిది తర్వాత సకల జనుల సమ్మె రెండు వేల పదకొండులో వచ్చిన తర్వాత ఒక సామాజిక వర్గం, ఆ సామాజిక వర్గం యొక్క పేరు ప్రతిష్టల కోసం చేసే మోసమే తప్ప తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వాళ్లలో మొదటి అడుగు కేసీఆర్ది అయితే, రెండవ అడుగు ఉద్యమకారులది, మూడవ అడుగు, నాలుగవ అడుగు ఇట్లా చాలామంది చేసిర్రు. ఇందులో ప్రముఖంగా చెప్పుకోవాలంటే అమరవీరులు త్యాగం చేసింది వాళ్ళ స్వార్థానికి, వాళ్ళ తల్లిదండ్రులకు ఉద్యోగాలు వాళ్ళ కోసం కాదు, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం. ఆ రాష్ట్రం అభివృద్ధి అనేది కేసీఆర్ గారు వందకు వంద రెట్లు న్యాయం చేసిండు. తెలంగాణ అమరవీరులకు ఆత్మశాంతి కలిగే విధంగా తెలంగాణ రాష్ట్రంలోని పది సంవత్సరాలలో ముప్పై రిజర్వాయర్లు కట్టి నిరూపించుకున్నటువంటి గొప్ప ఘనత కేసీఆర్ గారిది. హైదరాబాద్ మహానగరాన్ని ప్రపంచం కన్నెత్తి చూసే విధంగా డెవలప్ చేసిండు. ఆ విషయాన్ని మీరు గమనించాలే, చూడాలే. రోజు ఫ్లైట్ ఎక్కి వెళ్తున్నట్టు కాదు. ఈరోజు కోకాపేట, నార్సింగి, నానక్రామ్గూడ, హైటెక్ సిటీ పరిసర ప్రాంతాలైనటువంటి షేక్పేట వరకు ఆ అభివృద్ధి చూస్తే కళ్ళు చెదిరిపోతుంది. ప్రపంచ దేశాలు సైతం హైదరాబాద్ మహానగరాన్ని చూడడానికి అట్రాక్షన్ కోసం వస్తున్నాయని చెప్తేనే అది కేసీఆర్ ఘనత. ఒక్కటి కాదు, వంద విషయాలలో కేసీఆర్ గారు పది సంవత్సరాలు విస్తృత స్థాయిలో డెవలప్మెంట్ చేసిండు. విద్యుత్ రంగాన్ని వందకు వందకు వెయ్యి రెట్లు పెంచి పడదెంగిండు. ఆ విషయం నాకు తెలుసు. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోరుకునే వాళ్ళలో నేను ఒకరిని. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి నా లక్ష్యము. మీ పార్టీని విమర్శించడం కాదు, కాంగ్రెస్ పార్టీని విమర్శించడం అసలే కాదు. నాకు కావాల్సింది తెలంగాణ అభివృద్ధి. తెలంగాణ అభివృద్ధి కోసం మీ నిర్ణయాలు, నియమాలు నాకు చెప్పినట్టయితే అవి ప్రజా ప్రయోజనకరంగా ఉంటే వాటిని ప్రొజెక్ట్ చేయడానికి నాకు ఎటువంటి భేషజం లేదు. రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం కావడము, యంగ్ అనే ఒక వ్యక్తి, యంగ్ అయిన వాళ్ళు మీ ఆలోచనలు మార్చుకోకపోతే తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అతి తొందరలోనే బుద్ధి చెప్తారనే విషయాన్ని మీరు గమనించుకోవాలి. తెలంగాణ రాష్ట్రానికి మేలు జరగాలంటే ఖచ్చితంగా మీ ప్రవర్తన తీరు మారాలి, ప్రణాళికలు ఉండాలి, అభివృద్ధి ఆలోచనలు ప్రజలతో షేర్ చేసుకోవాలి, ప్రాజెక్టులను తీసుకురావాలి, పారిశ్రామికీకరణ జరగాలి, పట్టణీకరణ జరగాలి. మీకున్న సొంత పైత్యాన్ని రుద్దకుండా జనాలకు సంబంధించినటువంటి స్వేచ్ఛ, జనాలకు కావలసినటువంటి అన్ని వసతులు, సౌకర్యాలు, మౌలిక సదుపాయాలను కల్పించే మార్గం చూడండి. మౌలిక సదుపాయాల గురించి ఎంచుకోండి, జనాలను గౌరవించండి, జనాల పట్ల ప్రేమాభిమానాలు చూరగొనండి అని చెప్తున్నాను నేను. ఈ విషయాన్ని గమనించుకోవాలి.